తల్లి ప్రేమ కన్నా తండ్రి ప్రేమ కన్నా ఉన్నతమైనది యేసుని నామం, యేసుని నామము, శ్రీ యేసుని నామం. తల్లి ప్రేమ కన్నా తండ్రి ప్రేమ కన్నా ఉన్నతమైనది యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, నా యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, నా యేసుని ప్రేమ. తల్లి ప్రేమ కన్నా తండ్రి ప్రేమ కన్నా. అవును ప్రజలారా, తల్లిదండ్రుల ప్రేమ కంటే మిన్న అయినది యేసయ్య ప్రేమ. యేసయ్య మనల్ని ప్రేమించి మన శిక్షను తాను భరించి మన కోసం దెబ్బలు తిన్నాడు. నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసావు, కొరడాలు చెల్లని చీల్చినే ఈ సుందర దేహమును, తడిపెను నీ తనువునే రుధిరంబుదారలు. వెలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువలా మధ్యలో వ్రేలాడిన యేసయ్యా. అవును ప్రజలారా, నేరము చేయని యేసయ్యా నేరం చేసిన నీ కోసం నా కోసం ఆయన కొరడా దెబ్బలు తిన్నారు. లేఖనాలు నెరవేరునట్లుగా ఆయన కన్యక గర్భమందు కుమారుడుగా, మనుషు కుమారుడుగా భూలోకానికి వచ్చాడు. ప్రవక్తల ప్రవచనాలు నెరవేరునట్లుగా పాపాత్ముల చేతులకు అప్పగించబడి పాపుల కోసం తన ప్రాణాలు అర్పించారు.
ఇది రియల్ స్టోరీ, నిజమైన చరిత్రని నిరూపించడానికి మరణాన్ని జయించి మృత్యుంజయుడి మూడో దినమందు తిరిగి లేచారు. నేను తండ్రి యొద్దకు వెళుతున్నాను, నేనుండు స్థలములో మీరుండులాగున మీకు స్థలము సిద్ధపరచడానికి వెళుతున్నాను, మీరు మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను అని వేరొక ఆదరణ పంపించాడు. ఆదరణకర్తను ఆయన వెళ్ళి ఆదరణకర్త పంపించాడు. ఆయన పరిశుద్ధాత్ముడు సంఘాన్ని సిద్ధపరుస్తున్నాడు. సంఘమా సిద్ధపడు, జీవితాన్ని మార్చుకో. ఈ సంవత్సరానికి ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరపు డిసెంబర్ నెలలో చివరిలో ఉన్నావు. చివరి ఆదివారం ఈ సంవత్సరానికి ఈరోజు మనసు మార్చుకొని దేవుని సన్నిధికి వస్తావా? బుద్ధి మార్చుకుని దేవుని ఆలయానికి వస్తావా? ప్రవర్తన మార్చుకొని ప్రార్థిస్తావా? తల్లి ప్రేమ కంటే తండ్రి ప్రేమ కంటే మిన్నైనది యేసయ్య ప్రేమ. పాపాత్ముల వైపు తన చేతులు చాపి పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారమోసు సమస్యలను ఎదుకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటున్నాడు. చలిగా ఉందని భయపడక, చీకటిగా ఉందని ఆలోచన పెట్టుకోక, ముసుగేసుకు నిద్రపోక, వేకువనే లేచి ప్రార్థించేవారుగా మారండి. పెందలకానే లేచి ప్రార్థించేవారుగా మనసు మార్చుకొని పనులు త్వర త్వరగా ముగించుకుని ఆదివారం ఆరాధనకు రండి. దేవుడి ఆశీర్వాదం పొందండి. God bless you. దేవుడు మన దీవించును గాక. ఆమేన్.